హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది గురువారం రోజు వ్లాగ్ అండి. గురువారం రోజు తెల్లవారుజాము నుంచి ఫుల్ వర్షం అనమాట. ఇది తుఫాన్ ఎఫెక్ట్ అనుకుంటా అండి. మన ఆంధ్రాలో ఇంకా థర్స్డే నుంచి అక్కడ క్లైమేట్ చేంజ్ అయిందంట. అంటే వర్షాలు అవి తగ్గి ఎండ రావడం స్టార్ట్ అయిందంటండి. బట్ ఇక్కడ ఏంటంటే ఇంకా థర్స్డే నుంచి ఫుల్ క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయిందనమాట. ఫుల్ వర్షం. అంటే ఫ్రైడే కూడా సేమ్ ఇదే విధంగా క్లైమేట్ అయితే కంటిన్యూ అయింది. మామూలుగా ఏంటంటే మన సైడ్ ఏమైనా తుఫాన్లు అవి ఉంటే కనుక ఆ ఎఫెక్ట్ ఇక్కడ వరకు ఎప్పుడు చూపించలేదండి. ఇక్కడ అంటే అక్కడ వర్షం పడితే కనుక ఇక్కడ నార్మల్గానే ఉండేది క్లైమేట్. బట్ ఈసారి ఏంటంటే తుఫాన్ పెద్దది అవ్వటం వల్ల ఏమో ఆ ఎఫెక్ట్ ఇక్కడ కూడా చూపించిందనమాట.
ఇంక ఈరోజు తెల్లవారుజాము నుంచి వర్షం పడుతుంది కదండి, పిల్లల స్కూల్కి హాలిడే ఇచ్చేస్తారేమో అని ఇంకా సెవెన్ వరకు నిద్రపోయామన్నమాట. మెసేజ్ వస్తుందిలే అని అనుకున్నాము. బట్ స్కూల్ నుంచి ఎటువంటి మెసేజ్ రాలేదు, అంటే స్కూల్ ఉందన్నమాట. ఇంకా సెవెన్ ఓ క్లాక్కి హడావిడిగా లేచి పిల్లల కోసం
బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళకి స్కూల్ బాక్స్లోకి పాస్తా ప్రిపేర్ చేస్తున్నాను. సాహితీ సాత్విక్ వాళ్ళ స్కూల్ ప్రిన్సిపల్ చేంజ్ అయ్యారండి. ఒక టూ మంత్స్ అయిందనమాట. అంతకుముందు ప్రిన్సిపల్ సార్ ఏంటంటే కొంచెం వర్షం పడినా చలి ఎక్కువగా ఉన్నా వెంటనే హాలిడేస్ ఇచ్చేసేవారు అనమాట. Morning early morning six six thirty ఆ టైంకి మెసేజ్ పంపించేసేవారండి స్కూల్ హాలిడే అని. బట్ ఇప్పుడు వచ్చిన ప్రిన్సిపల్ సార్ ఏంటంటే కొంచెం స్ట్రిక్ట్ అనమాట. ప్రతిదానికి హాలిడేస్ ఇవ్వడం అలా ఏమి ఉండట్లేదు. ఫెస్టివల్ ఫెస్టివల్స్కి కూడా ఆ ఫెస్టివల్ ఏ రోజో ఆ రోజు మాత్రమే హాలిడే ఇస్తున్నారు. కొంచెం స్ట్రిక్ట్గా ఉన్నారు. ఈసారి వింటర్ హాలిడేస్ కూడా ఎక్కువ ఇవ్వరేమో ఈయన అని అనుకుంటున్నాను, చూడాలి. ఇంకెక్కడ పిల్లల కోసం పాస్తా ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ పాస్తా బాయిల్ చేసి వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. పాస్తా మనం బాయిల్ చేస్తున్నప్పుడు అందులో కొంచెం సాల్ట్ అలాగే ఆయిల్ కూడా వేసుకుంటే మనకి పాస్తా ఒకటికొకటి అంటుకోకుండా ముద్దగా అవ్వకుండా వస్తాయన్నమాట, విడివిడిగా వస్తాయి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం చప్పగా లేకుండా బాగుంటాయి అన్నమాట. అందుకని కొంచెం సాల్ట్ ఆయిల్ వేసుకోవాలి పాస్తా మనం బాయిల్ చేసుకుంటున్నప్పుడు. పాస్తా నేను చాలా రకాలుగా తయారు చేస్తూ ఉంటానండి. ఇంట్లో వెజిటేబుల్స్ ఎక్కువగా ఉంటే కనుక వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసేసి మిక్సీ పట్టేసి ఆ వెజిటేబుల్ పేస్ట్ వేసేసి ప్రిపేర్ చేస్తూ ఉంటాను వెజిటేబుల్ పాస్తా లాగా. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి చాలా సింపుల్గా ఆనియన్స్ టమాటో వేసి ప్రిపేర్ చేసేస్తున్నాను. మా పిల్లలు ఈ పాస్తా నేను ఏ విధంగా తయారు చేసి పెట్టినా కూడా తినేస్తారనమాట. పాస్తా బాయిల్ చేసి అందులో ఉప్పు కారం ఇట్లా వేసి ఇచ్చినా కూడా తినేస్తారు, అంత ఇష్టం అనమాట.
ఇక్కడ నేను ఫస్ట్ స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర వేసి ఫ్రై చేసుకున్నానండి. తర్వాత అందులో సన్నగా కట్ చేసిన ఆనియన్స్, టమాటో వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో టమాటో సాస్, కొంచెం చిల్లీ సాస్ కూడా వేసి కలిపానండి. మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక పాస్తా మసాలా కూడా వేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర పాస్తా మసాలా అవైలబుల్ లేదు, అందుకని కొంచెం సోయా సాసు, చిల్లీ సాస్ వేసాను. ఇంకా కారం అటువంటివి ఏమీ వేయలేదండి. మీ పిల్లలు బాగా స్పైసీగా ఇష్టపడితే కనుక ఇందులో కొంచెం కారం కానీ లేదంటే పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి కానీ ఆనియన్స్తో పాటుగా వేసుకోవచ్చు. ఇంకా అందులో బాయిల్ చేసి పెట్టుకున్న పాస్తా కూడా వేసి కలిపేశాను. సాహితీ, సాత్విక్ ఇద్దరు రెడీ అయిపోయారు. కానీ ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంకి వర్షం ఇంకా ఎక్కువైపోయిందండి. ఇంకా అందుకని స్కూల్కి అయితే పంపించలేదు, ఎందుకంటే బయట వెదర్ చాలా కూల్గా ఉంది. ఇప్పుడు వర్షంలో తడిస్తే ఇంకా జలుబు అవి చేస్తుంది. ఇంకొక ఫోర్ డేస్లో ఊరు వెళ్తున్నాం కదండి, ఊరు వెళ్ళే ముందు మళ్ళీ హెల్త్ పాడవుతుందేమో అని ఇంకా స్కూల్కి అయితే పంపించలేదు. మార్నింగ్ టైంలో వాళ్ళ డాడీ తీసుకువెళ్ళి దింపుతారు కదండి స్కూల్లో, వచ్చేటప్పుడు స్కూల్ వ్యాన్లో వస్తారు కదా, ఆ స్కూల్ వ్యాన్ డ్రైవర్కి ఫోన్ చేశారనమాట, వచ్చి తీసుకువెళ్తారేమో అని. ఆయన కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఇంకా సర్లే అని స్కూల్ అయితే మాన్పించేశాను. ఇంకా బాక్స్ పెట్టేశాను కదండి ఆల్రెడీ వాళ్ళకి. ఇంకా బట్టలు చేంజ్ చేసేసుకుని ఆ బాక్స్ కూర్చుని బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తున్నారు. ఇంకా బయట వర్షం అయితే అలా పడుతూ ఉందన్నమాట. ఇక్కడ వింటర్లో చలి చాలా ఎక్కువగా ఉంటుంది కదండి, దానికి తోడు ఇప్పుడు వర్షం కూడా పడుతుంది కదా, ఇంకా వెదర్ ఇంకా కూల్ అయిందనమాట, చాలా చల్లగా ఉంది. మార్నింగ్ పిల్లలకి స్కూల్ లేదేమో అని చాలా రిలాక్స్డ్గా పడుకున్నాను కదండి. ఇంకా స్కూల్ నుంచి ఏ మెసేజ్ రాలేదు కదా, ఇంకా సడన్గా నిద్రలోంచి లేచాను కదా, పిల్లలకి బాక్స్ అవి రెడీ చేయాలి అని. ఇంకా మార్నింగ్ నుంచి కొంచెం హెడేక్గా అలా ఉందన్నమాట. ఇంక వింటర్లో ఇక్కడ ఈ చలికో ఏమో తెలియదండి, కొంచెం మార్నింగ్ టైంలో తలంతా పట్టేసినట్టు కొంచెం హెడేక్గా అలా ఉంటుందన్నమాట నాకు. ఇంకా మార్నింగ్ ఒక మంచి కాఫీ ప్రిపేర్ చేసుకుని తాగుతున్నాను. ప్రజెంట్ మన ఆంధ్రాలో క్లైమేట్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అంటే తుఫాన్ ఎఫెక్ట్ పూర్తిగా తగ్గిందని అనుకుంటున్నాను. కొన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయి అనుకుంటా. సో మీరున్న ప్లేస్లో వర్షాలు పడుతున్నాయా, ఎండ వస్తుందా, క్లైమేట్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇక్కడ గురువారం, శుక్రవారం ఈ రెండు రోజులు వర్షం పడిందండి. ప్రెజ ఈరోజు అంటే ఈరోజు సాటర్డే కదా, సాటర్డే రోజున మాత్రం మార్నింగ్ టైంలోనే ఎండ అయితే వచ్చింది. ఇక్కడ వింటర్లో ఎండ రాకపోయినా పర్వాలేదు, కానీ ఈ విధంగా వర్షాలు పడితే మాత్రం అస్సలు తట్టుకోలేమండి. సో ఈ వింటర్లో వర్షాలు ఇంకా అస్సలు పడకూడదు అని కోరుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పిల్లలకి పాస్తా కొంచెం ఎక్కువే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా నేను అర్జున్ కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పాస్తానే తిన్నాము. రాగి జావ కూడా ప్రిపేర్ చేశాను. పాస్తా తిని ఇంకా రాగి జావ అయితే తాగేసాము. సాహితీ, సాత్విక్ ఇద్దరు ఇక్కడ హోంవర్క్స్ అయితే చేసుకుంటున్నారు. ట్యూషన్ హోంవర్క్ అండి, క్లాస్ హోంవర్క్స్ ఏమీ లేవు, ట్యూషన్ హోంవర్క్ చేసుకుంటున్నారనమాట. నవంబర్ సెవెంత్న సాహితీ, సాత్విక్ వాళ్ళ స్కూల్ యాన్యువల్ డే ఫంక్షన్ ఉందండి.
ఆహ్, ఇంకా వీళ్ళ క్లాస్‌లో చాలామంది డాన్స్‌లో డాన్స్ ప్రోగ్రామ్స్‌లో వాటిలో పార్టిసిపేట్ చేస్తున్నారు. సింగింగ్ ఇట్లా ఉన్నాయన్నమాట. ఇంక వాటిలో పార్టిసిపేట్ చేస్తున్నారు. మేము ఆ టైంకి ఆంధ్రాలో ఉంటాము. సాహితీ సాత్విక్ వాళ్ళకి ఇప్పుడు ఊరు రావడానికి అదొక్కటే బాధ అనమాట. ఊరు వద్దమ్మా, మాకు యాన్యువల్ డే ఫంక్షన్ ఉంది కదా, ఫంక్షన్ చూస్తాం, మేము డాన్స్ చేస్తాం స్టేజ్ పైన, నువ్వు చూడవా అని అంటున్నారనమాట. ఇంకా కంపల్సరీ ఊరు వెళ్ళాలి, తప్పదు కదండి. ఇంకా యాన్యువల్ డే ఫంక్షన్ అయితే ఈ ఇయర్ సాహితీ సాత్విక్ వాళ్ళు మిస్ అవుతున్నారు. ఈ ఇయరే కాదులేండి, లాస్ట్ ఇయర్ అంతకు ముందు ఇయర్ కూడా సాహితీ వాళ్ళు యాన్యువల్ డే ఫంక్షన్ అయితే మిస్ అయ్యారు. అంతకుముందు ఇయర్ ఏంటంటే సేమ్ అంటే వాళ్ళకి నెక్స్ట్ డే యాన్యువల్ డే అనే టైంకి మావయ్య గారు చనిపోయారు అని ఫోన్ కాల్ వచ్చిందనమాట. అప్పుడు ఏంటంటే వీళ్ళు డాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ ప్రాక్టీస్ చేసేసారు. డాన్స్కి కావాల్సిన డ్రెస్సులు ఇవన్నీ కూడా తీసేసుకున్నారండి. అంతా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డేనే యాన్యువల్ డే అనే టైంకి ఇంకా స్కూల్కి వెళ్ళడానికి లేకుండా అయిపోయిందనమాట. ఇంక వెంటనే బయలుదేరి మేము ఆంధ్ర వెళ్ళిపోయాము. Last year annual day function టైంకి మావయ్య గారి సంవత్సరిక కార్యక్రమం జరిగిందనమాట. ఇంకా ఆ టైంలో కూడా వీళ్ళ యాన్యువల్ డే ఫంక్షన్కి అయితే లేము. ఇప్పుడు కూడా ఇంకా ఈ వీళ్ళ ఈ స్కూల్ ఫంక్షన్కి ఉండట్లేదు. కార్తీక మాసం కదండి, ఇంకా మాకు నోములు అవి ఉన్నాయి. ఇంకా లాస్ట్ టూ ఇయర్స్ నోములు చేసుకోలేదు కాబట్టి ఈ ఇయర్ చేసుకోవాలి. ఇంకా అందుకని కంపల్సరీ ఊరైతే వెళ్ళాలి. ఇంక ఈసారి కూడా వాళ్ళు యాన్యువల్ డే ఫంక్షన్ అయితే మిస్ అవుతున్నారు. ఇంకా ఈరోజు లంచ్లోకి నేను సాంబార్ ప్రిపేర్ చేశాను. టమాటా, వంకాయ, చిలకడ దుంపలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ వేసి సాంబార్ అయితే ప్రిపేర్ చేశాను. అలాగే ఆకుకూర కూడా ఉందండి, మెంతి కూర, అలాగే కొంచెం తోటకూర ఉంది. ఆ రెండు కలిపి ఆకుకూర తాలింపు వేశాను, అంటే ఫ్రై లాగా ప్రిపేర్ చేశాను. ఇంకొక కాలీఫ్లవర్ ఉంది. ఇంకా కాలీఫ్లవర్ కట్ చేసేసి హాట్ వాటర్లో వేసి ఉంచానండి, పకోడీ వేద్దాము అని క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ ఆకుకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో నేను పల్లి నువ్వుల కారపొడి అయితే వేసానండి. ప్రీవియస్ వీడియోస్లో కారపొడి ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది చూపించాను కదండి. ఆ కారపొడి ఏంటంటే మనం ఇడ్లీ, దోశల్లో, రైస్లో తినడం మాత్రమే కాకుండా ఈ విధంగా ఫ్రై ఐటమ్స్ అవి ప్రిపేర్ చేసుకున్నప్పుడు లాస్ట్లో మనం అలా వేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. టేస్ట్, ఫ్లేవర్ రెండు బాగుంటాయి అన్నమాట. ఇంకా సాంబార్ రెడీ అయిపోయింది, ఆకుకూర ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ నేను పిల్లల కోసం కాలీఫ్లవర్ పకోడీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కాలీఫ్లవర్ ఫస్ట్ మనం కట్ చేసుకున్న తర్వాత హాట్ వాటర్లో వేసి తీసుకోవాలండి. హాట్ వాటర్లో నేను కొంచెం పసుపు, సాల్ట్ వేసి అందులో కాలీఫ్లవర్ వేసేసి ఒక టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత ఆ వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసి కాలీఫ్లవర్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో శనగపిండి, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు, అలాగే కారం, సాల్ట్ ఇవన్నీ వేసుకుని కలుపుకోవాలి. మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటే బాగుంటాయి. కార్న్ఫ్లోర్ లేకపోతే కనుక స్కిప్ చేసేయండి. బియ్యపిండి వేసాం కాబట్టి మంచి క్రిస్పీగా బాగా వస్తాయి. అవన్నీ వేసిన తర్వాత మనం ఇంకా వాటర్ ఏమి వేయనవసరం లేదండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఈ కాలీఫ్లవర్ హాట్ వాటర్లో వేసాం కదా, కొంచెం ఆ తడి ఉంటుంది కదండి, దాంతోనే చక్కగా మనం కొంచెం ప్రెస్ చేస్తూ కలిపేస్తే మనకి సరిపోతుంది, వాటర్ అవసరం లేదు. మరీ పొడిగా ఉంది కలవలేదు అని అనుకుంటే కనుక ఒక్క టేబుల్ స్పూన్ అట్లా వాటర్ అయితే వేసుకుని కలుపుకోండి. మరీ లిక్విడ్ లాగా కలిపేస్తే ఆయిల్ పీల్చేస్తాయి. మనం ఈ విధంగా గట్టిగా కలుపుకుంటే కనుక అసలు ఆయిల్ పీల్చవండి, చాలా బాగుంటాయి అన్నమాట, చాలా క్రిస్పీగా వస్తాయి. సో మనం రసం రైస్తో కానీ సాంబార్ రైస్తో కానీ పప్పుచారు అటువంటివి ఉన్నప్పుడు చక్కగా కాలీఫ్లవర్ ఉంటే కనుక ఎప్పుడు మనం కాలీఫ్లవర్తో కర్రీ, ఫ్రై ఇది ఇదే విధంగా తయారు చేసుకుంటూ ఉంటాం కదండి. సో అప్పుడప్పుడు పిల్లల కోసం ఈ విధంగా కాలీఫ్లవర్ పకోడీ కూడా వేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా లాస్ట్లో నేను ఒక రెండు ఆనియన్స్ కట్ చేసి ఆనియన్ పకోడీ కూడా వేస్తున్నాను. బయట వర్షం పడుతుంది కదండి, ఇంకా అర్జున్ కూడా భోజనానికి వస్తానన్నారనమాట. అందుకని ఈరోజు కొంచెం స్పెషల్గా ఆకుకూర ఫ్రై చేశాను, సాంబార్, అలాగే ఈ విధంగా పకోడీ కూడా వేస్తున్నాను. బయట వర్షం పడుతుంది కాబట్టి అండ్ కొంచెం తినడానికి బాగుంటుంది కదా, సో అందుకని ఇంకా ఆనియన్ పకోడీ కూడా వేసాను. కొంచెం ఇందులో కారం ఎక్కువ వేసాను, అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ వేసాను అనమాట ఆనియన్ పకోడీలో అయితే. కాలీఫ్లవర్ పకోడీలో ఇంకా కారం తక్కువ వేసాను, అందులో పచ్చిమిరపకాయలు కూడా ఏమీ వేయలేదండి, పిల్లలు తింటారు కదా, మళ్ళీ పచ్చిమిర్చి అవి వేస్తే తినరేమో అని ఇంకా కొంచెం మైల్డ్గా చేశాను అనమాట. ఆనియన్ పకోడీ ఈ విధంగా క్రిస్పీగా రావాలి అంటే మనం ఆనియన్స్ని చిరుకలుగా కట్ చేసుకుంటాం కదండి, అందులో మీరు ఒక ఐదారు టేబుల్ స్పూన్ల శనగపిండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, పచ్చిమిరపకాయలు, ఇంకా మీకు కావాల్సినవన్నీ కూడా అంటే జీలకర్ర, కారం ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా వాటర్ ఏమి వేయకుండానే కలిపేయండి. అవసరమైతే ఒకటి రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకోండి, కానీ వాటర్ ఎక్కువ వేసి లిక్విడ్ లాగా మాత్రం అస్సలు చేయకండి. మీరు లిక్విడ్ లాగా చేసేస్తే అవి క్రిస్పీగా రావు. మనం కొంచెం పొడి పొడిగా గట్టిగా కలుపుకుంటేనే ఆనియన్ పకోడీ చక్కగా గట్టిగా వస్తుందన్నమాట, క్రిస్పీగా వస్తుంది. అందులో ఇంకా మీరు కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు, పల్లీలు వేసుకున్నా కూడా బాగుంటాయండి ఆనియన్ పకోడీలో. ఇంకా కరివేపాకు అవన్నీ కూడా లాస్ట్లో మనం కొంచెం ఫ్రై చేసి వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇంక ఇక్కడ అర్జున్ భోజనానికి అయితే వచ్చారు, ఇంకా నలుగురం కూర్చుని భోజనాలు చేస్తున్నాము. అర్జున్కి నేను మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్ పెట్టేస్తూ ఉంటానండి. ఆయనకి ఎప్పుడైనా కుదిరితే ఫ్రీ టైం ఉంటే కనుక ఆఫ్టర్నూన్ భోజనానికి వస్తారు. ఇంకొచ్చినప్పుడు నలుగురం కూర్చొని తింటాము, లేదంటే మేము ముగ్గురం ఆఫ్టర్నూన్ టైంలో మేము ముగ్గురమే కూర్చొని తింటాం అనమాట.
ఇంకా ఇక్కడ ఒక వన్ వీక్ నుంచి ఎండ రావట్లేదని చెప్పాను కదండి. ఫుల్గా మబ్బు పట్టేసి మధ్య మధ్యలో వర్షాలు పడుతూ అలా ఉంది కదా. ఇంకా బట్టలు అస్సలు ఆరట్లేదండి. బయట వేస్తే చల్లగా అలా ఉంటున్నాయన్నమాట. ఇంకా పిల్లలు బట్టలు అవన్నీ కూడా ఇంట్లోనే తీగలు కట్టేసి అట్లా ఫ్యాన్ గాలికే వేస్తున్నాను. నైట్ ఇంకా ఫ్యాన్ వేసేసి బట్టలన్నీ అంటే తడి బట్టలన్నీ కూడా లోపలే వేసేసి ఉంచుతున్నాను అనమాట. ఇంకా వాషింగ్ మిషన్లో వేస్తాను కాబట్టి అవి కొంచెం డ్రై అయిపోయి ఉంటాయి. ఇంకా అవి నైట్ తీసుకొచ్చి గదుల్లో వేసేస్తున్నాను అనమాట. ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ గదుల్లో, కిటికీల్లో అట్లా వేసేస్తున్నాను. ఇంకా నైట్ అంతా ఫ్యాన్ వేసి ఉంచుతుంటే కొంచెం ఆరుతున్నాయి అనమాట. అంటే చల్లగానే ఉంటాయి, అంటే తడి లేకుండా ఆరుతున్నాయి అనమాట. ఇంక ఇక్కడ వింటర్లో బట్టలు ఆరడం కూడా ఒక పెద్ద టాస్కేనండి. ఇంకా ముందు ముందు ఇంకా సరిగా ఎండ రాదు, మంచు పట్టేసి ఉంటుంది. ఇంకా ఆ టైంలో బట్టలు ఆరబెట్టుకోవడం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి పర్వాలేదులేండి, కొంచెం డ్రై అయిపోతాయి. కొంచెం ఎండ వచ్చినా సరిపోతుంది. కానీ వాషింగ్ మిషన్ లేకపోతే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుందన్నమాట. ఇంట్లో పిల్లలు ఉంటే కనుక మెయిన్ ఏంటంటే పిల్లల బట్టలు ఆరాలి కదండి. వాళ్ళు స్కూల్కి అవి వెళ్తూ ఉంటారు, యూనిఫామ్లు అవి ఉంటాయి. ఇంకా వాషింగ్ మిషన్ లేకపోతే మాత్రం చాలా ప్రాబ్లం అయిపోద్ది. వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి అందులో కొంచెం డ్రై అయిపోతాయి పిల్లల బట్టలు. ఇంకా కొంచెం ఎండ వస్తే సరిపోతుందండి, ఎండలో వేసుకోవచ్చు. ఇంక నేను మొత్తానికి ఎండ రాదు అనే టైంలో ఇంకా ఇంట్లోనే వేసేసి నైట్ అంతా ఫ్యాన్ ఫ్యాన్ వేసి ఉంచుతాను అనమాట. ఇంకా వింటర్ కష్టాలు అలా ఉంటాయి ఇక్కడ. ఇంకా ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయిందండి. వర్షం తగ్గింది కానీ ఇంకా చల్ల గాలి అనమాట, ఫుల్ గాలి వేస్తుంది బయట. సాహితీ సాత్విక్ ఇద్దరు ట్యూషన్కి వెళ్తున్నారు. మార్నింగ్ స్కూల్కి వెళ్ళలేదు కదండి, ఇంక ఇప్పుడైతే ఇద్దరు రెడీ అయిపోయి ట్యూషన్కి అయితే వెళ్తున్నారు. ఆంధ్ర ఎప్పుడు వస్తున్నారు లక్ష్మి గారు, విలేజ్ బ్లాగ్స్ కోసం వెయిట్ చేస్తున్నాము అని అంటున్నారు కదండి. నేను కూడా ఎప్పుడెప్పుడు ఆంధ్ర వెళ్దాము వెళ్దామా అని వెయిట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇంకా చాలా రోజులు అయిపోయింది కదా, అందరినీ చూడాలనిపిస్తుంది నాకు కూడా. ఆంధ్ర ఎప్పుడు వెళ్తున్నాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా అయితే చెప్తాను. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్.
వీడియో నచ్చితే తప్ప.
తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని హైప్ చేయటం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది, నాకు కొంచెం హెల్ప్ అవుతుంది అనమాట. మరొక మంచి న్యాచురల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.